చంద్రబాబు నాయుడు గారి రెండు ఉగ్రవాద దినపత్రికల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులపైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన నిరంతరం బురద జల్లేటటువంటి వార్తలు. ఆ వార్త రాస్తూనే పాపం వాళ్ళు అడ్డంగా దొరికిపోతారు. ఎందుకంటే వాళ్ళు హైదరాబాద్లో కూర్చొని ఆంధ్రజ్యోతి, ఈనాడు ఆంధ్రప్రదేశ్లో అమ్ముతున్నటువంటి తొంభై తొమ్మిది రూపాయల సుమో విస్కీని, షార్ట్ విస్కీని, బెంగళూరు మాల్టెడ్, కేరళ మాల్టెడ్ విస్కీని మొత్తాన్ని కలిపి మిక్స్ చేసుకొని వాళ్ళు తాగు తాగి వార్తలు రాస్తూ ఉంటారు. రాసినప్పుడు అంతకుముందు వాళ్ళు తాగినప్పుడు ఏం రాశారు, ఇప్పుడు తాగు తాగి ఏం రాస్తున్నారు వాళ్ళు మర్చిపోతారు. మర్చిపోయే ఇలాంటి హెడ్డింగ్లు పెట్టి దొరికిపోతారు. ఇప్పుడు మీరు ఇక్కడ క్లియర్గా చూడండి, బరిలోకి భారతి అని హెడ్డింగ్ పెట్టారు. అంటే భారతమ్మ గారు వైసీపీ ముఖ్య నేతలతో మాటామంతి జరుపుతున్నారంట, కొన్నాళ్ళు చాప కింద నీరులో వ్యవహారం నడుస్తుందంట, భారతి ఎంట్రీపై పార్టీలో కలకలం అంట. భారత్ ఎంట్రీపై పార్టీలో కలకలం అని హెడ్డింగ్ పెట్టారు. సరే, ఈ కలకలం గురించి మాట్లాడుకునే ముందు వాళ్ళు పైన రాసినటువంటి హెడ్డింగ్, ఇన్నాళ్ళు బిజినెస్ వ్యవహారాలు మినహా ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్న ఆమె ఇప్పుడు వైసీపీ నేతలతో మాటామంతి జరుపుతున్నారు. ఇన్నాళ్ళు ఆమె రాజకీయాలకు దూరంగా ఉన్నారని మీరే రాశారు. కానీ మేము అధికారంలో ఉన్నప్పుడు మీ ఈ బూతు కిట్టు, ఈ బూతు పత్రికలో రాసినటువంటి వార్త ఏంటి? భారతమ్మ గారు ప్రభుత్వాల్లో ఇన్వాల్వ్ అవుతున్నారు, ప్రభుత్వ వ్యవహారాల్లో జోక్యం చేసేసుకుంటున్నారు, రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరిస్తున్నారు. ఇవన్నీ నువ్వే కదా రాసింది బూతు వార్తలు. మళ్ళీ ఈరోజు నువ్వే రాస్తూ మళ్ళీ అడ్డంగా దొరికిపోయావు. అంటే ఇన్నాళ్ళు నువ్వు మళ్ళీ లోపలికి వెళ్తున్నావు. రెండు వేల పన్నెండులో జగన్ అరెస్ట్ అయినప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో మాత్రమే ఆమె సొంత గడ్డలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఓన్లీ సొంత గడ్డలోనే, అంటే పులివెందులలో, అక్కడ కడప, ఇక్కడే ఆమె ఎన్నికల్లో పాల్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఇంకెక్కడ ఆమె పొలిటికల్గా అసలు ఏ ఏ కార్యక్రమంలో పాల్గొనలేదు. ఇది క్లియర్ కదా. మరి నువ్వే ఆ రోజు రాజ్యాంగేతర శక్తి అని చెప్పి తప్పుడు వార్త రాసావు. మళ్ళీ ఈరోజు చూస్తే కలకలం. కలకలం ఏంటి? ఎవరు కలకలం? భారతమ్మ గారు రాజకీయాల్లోకి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకా అడ్వాంటేజ్ ఉంటుంది. కలకలం రేగేది ఎవరిలో? తెలుగుదేశం ఆ కూటమి నాయకుల్లో కలకలం రేపుతున్నట్టుందా? ప్రస్తుతం మీరేమి కలవరం చెందొద్దు, ప్రస్తుతం మీరు ఆందోళన చెందాల్సిన పని లేదు. భారతమ్మ గారు ప్రస్తుతం రాజకీయాల్లోకి రావట్లా, టెన్షన్ పడొద్దు. బూత్ కిట్టు, రోతనాడు మీరు ఎవరు టెన్షన్ పడాల్సిన పని లేదు. భారతమ్మ గారు వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా కలకలం మీరు చెందుతారు, అల్లకల్లోలం అయిపోతారు మీరు. అది జరిగిద్దేమో భవిష్యత్తులో, కానీ మీరేం కంగారు పడద్దు. ప్రస్తుతం అయితే ఏం లేదు, టెన్షన్ పడద్దు. ఓకే, టెన్షన్ పడకుండా సాయం రాత్రి కొంచెం ఎక్కువసేపు సిట్టింగ్ వేసి పడుకోండి. అది ఏందో కదా, ఎటు కేరళ మాల్టెడ్, బెంగళూరు మాల్టెడ్, సుమోలు, షార్ట్ విస్కీలు, గుడ్ ఫ్రెండ్స్ విస్కీలు ఇవేసి ఇవి తాగి ప్రశాంతంగా పడుకోండి, టెన్షన్ ఏం పడద్దు. ఇక్కడ రాస్తూ అప్పుడప్పుడు పెళ్ళిళ్ళు చావులు తప్ప ప్రజా ఉద్యమాలకు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తలేదంట. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా ఉద్యమాలు చేయకపోతే మెడికల్ కాలేజీలు విషయం కానీ, యూరియా విషయం కానీ, అసలు నాకు తెలిసి రెండు టాపిక్లు డైవర్ట్ చేయడానికి వార్త రాసినట్టున్నారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా రెండు నెలల నుంచి యూరియా కొరత ఉంది, ఇంకా స్టిల్ యూరియా అందట్లా.
మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయటాన్ని ప్రతి ఒక్కళ్ళు ఈరోజు తప్పుపడతా ఉన్నారు. కడుపుకు అన్నం తినేవాడు ఎవడు మెడికల్ కాలేజ్, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడు. సో కానీ ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. సో దాన్ని ప్రతి ఒక్కరు తప్పుపడుతున్నారు కాబట్టి సో ఈరోజు అది ప్రజా ఉద్యమంలాగా వెల్లువలా ఈరోజు చాప కింద నీరు అన్నారు కదా, ఎస్ అది చాప కింద నీరులా ఈరోజు రాష్ట్రం అంతా ఏదైతే మెడికల్ కాలేజీల అంశం చుట్టేస్తుంది కాబట్టి కూటమి ప్రభుత్వానికి, సో అందుకని మాత్రం రాసినట్టున్నారు. ప్యాలెస్లకే పరిమితం అంట జగన్మోహన్ రెడ్డి గారు. మీరే ఏ కొంపలకు పరిమితం? మీరు మా ఈ ప్యాలెస్లు కదా, మీ ఏ కొంపలు ఏ కొంపలని అడుగుతున్నా, అందుకని నేను క్లారిటీగానే ఉన్నా. సో తాడేపల్లి లేదంటే బెంగళూరులోనే ఉంటున్నారంట జగన్మోహన్ రెడ్డి గారు. తాడేపల్లి లేదా బెంగళూరులో ఉంటున్నారు. ఏడుండాలి మీరు చెప్పండి ఇంతకీ? తాడేపల్లిలో ఉంటే ఎందుకు తాడేపల్లిలో ఉంటున్నారు, బెంగళూరులో ఉంటే ఎందుకు బెంగళూరులో ఉంటున్నారని. రాని భారత్ ఎంట్రీ మాత్రం ఖరారు అయింది, వీళ్ళే ఖరారు చేశారు. పార్టీలో గందరగోళం అంట. పార్టీలో గందరగోళం ఏ పార్టీలో? తెలుగుదేశంలో గందరగోళంగా ఉంది. నారా లోకేష్ వచ్చిన తర్వాత తెలుగుదేశంలో గందరగోళంగా ఉంది. ఏ రోజు తెలుగుదేశం పుట్టి మునిగిద్దో అర్థం కాకుండా అర్థం కాకుండా ఉన్నారు. సీనియర్లు అందరూ చచ్చిపోతున్నారు. ఎందుకు ఈ నారా లోకేష్ వచ్చినా భ్రష్టు పట్టిపోతుంది తెలుగుదేశం పార్టీ అని చెప్పి తొంభై తొమ్మిది పైసలకు భూములు అమ్మిచ్చేసి మొత్తం దోచుకొని మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం, పార్టీలో సీనియర్లకు విలువ లేదని చెప్పి మీ తెలుగుదేశంలో కల్లకల్లోలంగా ఉంది. అదోసారి రాయి రాయి వార్త, మా పార్టీ బాగానే ఉంది, బ్రహ్మాండంగా ఉంది. మొన్నటికి మొన్న ఈవీఎంల ద్వారా మీరు ఎంత మేనేజ్ చేసినా నలభై పర్సెంట్ ఓటింగ్ ఉంది, ఇప్పుడు ఇంకా పెరిగింది అది, ఇంకొక ఐదు పర్సెంట్ ఈ పాటికే మాకు పెరిగి ఉంది. పార్టీ నేతలకు ఆయనకు అగాధం పెరుగుతుంది. కార్యకర్తలతో సరే సరే, నాయకుడు లేకుంటే పోరాటాలు ఏంటంటే కేడర్కి అర్థం కావట్లా. మా నాయకుడు రాకుండానే మా పోరాటాలు ఎలా ఉన్నాయో చూస్తున్నావు కదా, వణికి సస్తా ఉన్నారు మీరు. అందుకనే కదా హౌస్ అరెస్టులు, దాడులు మా మీద. మొన్నటికి మొన్న యూరియా మెడికల్ కాలేజీ విషయంలో ఆర్భాటం చేస్తే తుస్సు అనిపించారంట. ఇక్కడే అర్థమైంది రాత్రి నువ్వు ఎంత ఎక్కువ ఎక్కువ సుమో, ఎక్కువ షార్టు, ఎక్కువ గుడ్ ఫ్రెండ్స్ అయిందనేది. జగన్కి ఆత్మగా చెప్పుకునే సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్లు పెట్టి సమస్యను మరింత జటిలం చేస్తున్నారు. పార్టీలో ఉన్న అసమ్మతిని, అసంతృప్తిని సద్దుమణచడానికి జగన్ నుంచి ఎలాంటి ప్రయత్నాలు జరగట్లేదని జగన్ సత్యం. జగన్ గారికి ఆత్మని ఎప్పుడూ సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మిన బంటు ఆయన ఎప్పుడు నేను ఆత్మని నేను చెప్పుకోవాలి ఈరోజు. సో ఆయన మా పార్టీకి నిరంతరం ఇరవై నాలుగు గంటలు పనిచేసేటటువంటి వ్యక్తి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాన్ని నియోజకవర్గాల్ని కోఆర్డినేట్ చేసుకునేటటువంటి స్టేట్ కోఆర్డినేటర్గా ఆయన పడేటటువంటి కష్టం మీకు తెలియదు. ఊరకు బురద జల్లటానికి చేస్తారు. ఏ సమస్య వచ్చినా పరిష్కరించేది ఆయన అక్కడ. సో ఆయన మీద తప్పుడు వార్తలు రోజు రాయటం మీకు అలవాటే. పరిస్థితి ఇలానే కొనసాగితే కొద్ది కాలానికి పార్టీ తెరమ తెరమరుగవుతుందని కొందరు నేతల అభిప్రాయాలతో భారత్ అప్రమత్తమైనట్టు తెలుస్తుంది. మీ దుంపలు తెగ రాసేటప్పుడు చూసుకోవాలి కదా, ఏ పార్టీ తెరమరుగవుతుందో భవిష్యత్తులో మీరు చూస్తారు కదా.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారు అయితే తెలుగుదేశం పార్టీ ఆఖరికి దాన్ని అంటే క్లోజ్ చేసేటటువంటి ఇది నారా లోకేష్ అనేది క్లియర్, ఎందుకంటే అయిపోయింది. సో మీ పార్టీ పరిస్థితి ఏందో మీకు అర్థమవుతుంది. అందుకనే ఇలాంటి వార్తలు రాశారు. రేపొద్దున ఏం రాస్తారు, మళ్ళీ రెండు రోజులు పోయినాక భారతమ్మ గారు వస్తానని ఇంట్రెస్ట్ చూపుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు రానియట్లేదని కూడా రేపు వార్త రాస్తారు. మీ బతుకులు అంతే కదా, తల్లి, చెల్లి, భార్య, మీరు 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 ఏడ్చే బతుకులు ఇది దీని మీద కదా. అయినా మహిళలను అడ్డం పెట్టుకొని నీచాతి నీచమైన రాజకీయాలు చేయడం మీకు అలవాటు. జయప్రదంగా తెలుగుదేశం పార్టీని వాళ్ళ అకౌంట్ని ఎలా లాక్కున్నారో అందరికీ తెలుసు. అడ్డం పెట్టుకొని టార్గెట్ చేసి నీచాతి నీచమైన వార్తలు రాయటం మీకు అలవాటు. మీరేం ప్రస్తుతం కంగారు పడద్దు. భారతమ్మ గారు ప్రస్తుతం రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వటం లేదు. మీరు ప్రశాంతంగా రాత్రి కిరణ్, బూత్ కిట్టు ఇద్దరు కలిసి మంచిగా సిట్టింగ్ వేసుకొని ప్రశాంతంగా ఉండండి, టెన్షన్ ఏం లేదు.